ఎప్పుడు బయటనే తింటారా noodles? ఇంట్లో కూడా చేసుకొని తినండి, సూపర్ అయితే ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా అప్పుడప్పుడైతే మేము బయట తెస్తాము. ఇంకా ఈరోజు అలా కాదనేసి ఇంకా నేనైతే ఇంట్లోనే egg noodles, vegetable egg noodles అనేది ట్రై చేశాను. చాలా బాగా వచ్చింది. ఇది డీమార్ట్లోకి నుంచి తీసుకొచ్చాము. సిక్స్టీ ఫైవ్ రూపీస్ ప్యాకెట్ అయితే పడ్డది. ఇంకొక ప్యాకెట్ అయితే ఇంకా అందరికీ ఫైవ్ మెంబర్స్ సరిపోతుంది అనేసి హ్యాపీగా తీసుకొచ్చాము. ఇంకా ఇంకా వేడి నీళ్ళు అయితే పెట్టేశాను ఒక బౌల్లో. నీళ్ళు అయితే బాగా మసులుతున్నాయి. ఇంకా నీళ్ళు మసలిన తర్వాత ఇంకా noodles అయితే ఫైవ్ పీసెస్ అయితే వచ్చాయి. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇది మైదా కాదు, గోధుమ పిండి noodles అనమాట. ఇంకా క్వాలిటీ అయితే క్వాలిటీ విషయంలో చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా మంచిగా పీసెస్గా కట్ చేసేసుకొని ఇంకా నేనైతే వేడి నీళ్ళలో వేసుకున్నాను. వేడి నీళ్ళలో వేసుకొని జస్ట్ అలా తిప్పేసే లోపే ఇంకా అది మంచిగా ఉడికిపోయింది. ఇంకా ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదన్నమాట. మీడియము ఉడికితే చాలు. ఎందుకంటే మనకు noodles మంచిగా రావాలంటే ఎక్కువ ఉడికితే మెత్తగా అయిపోతుంది కాబట్టి. ఇంకా నేను కొద్దిగా వేడిని బాగా వేడి మసులుతున్న నీళ్ళలో ఒక టూ మినిట్స్ పెట్టేసి అయితే దించేసి ఇంకా వాటర్ అయితే వంపేసి పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఇంకో ఇంకో కడాయి అనేది పొయ్యి మీద పెట్టేసుకొని ఇంకా దాంట్లో త్రీ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కాబట్టి. ఇంకా దీంట్లో జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నాను. జీలకర్ర డైజెషన్కి చాలా మంచిది కాబట్టి జీలకర్ర యాడ్ చేసుకొని కరివేపాకు, అలాగే సన్నగా తరుముకున్న పచ్చిమిర్చి, అట్లాగే త్రీ ఫోర్ ఆనియన్స్ కూడా సన్నగా తరుగు వేసుకున్న ఆనియన్స్ కూడా ఇంకా కట్ చేసేసుకొని ఇంకా దీంట్లో అయితే వేసుకున్నాను. ఇంకా ఇది కొంచెము గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో వేగనిద్దాము. ఇంకా నేనైతే వెజిటేబుల్ egg noodles కాబట్టి ఇంకా దీంట్లో టమాటా కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా రెండు టమాటాలు ఇంకా సన్నగా కట్ చేసుకొని టమాటా వేసుకున్నాను. ఇంకా టమాటా కూడా మనము చక్కగా ఉడకనిద్దాము. టమాటా ఉడికిన తర్వాత ఇంకా దీంట్లో మనమైతే మసాలా అయితే వేయట్లేదు, ఎందుకంటే మసాలా లేకుండా చేసుకోండి చాలా బాగుంటుంది. పిల్లలు కూడా హ్యాపీగా తింటారు. అంటే బయట సాస్ మసాలా అది అది వగేరా వగేరా వేస్తారు కదా, అవి ఏం అవసరం లేకుండా ఇంట్లోనే హోమ్ మేడ్ అయితే వేసేసుకొని ఇంకా నాలుగు గుడ్లు అయితే కొట్టి వేసుకున్నాను. నాలుగు గుడ్లు వేసుకున్న తర్వాత మంట తగ్గించుకొని ఇంకా ఇది కూడా ఆయిల్లో కూడా ఫ్రై చేసుకోవాలి. ఇంకా దీంట్లో అయితే కావాల్సిన పదార్థాలు కొద్దిగంత అల్లం వెల్లుల్లి పేస్టు, సరిపడా ఉప్పు అనేది వేసుకోవాలి. సరిపడా ఉప్పు వేసుకున్న తర్వాత ఇంకా నేనైతే కారం పొడి కూడా వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి వేసాను, కారం పొడి కూడా వన్ స్పూన్ కారం పొడి కూడా వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగంత పసుపు, ఇంకా పసుపు కూడా వేసేసుకొని ఇంకా ఇది మొత్తము కొంచెము కలిపేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత అంటే మనకు బయట noodles లో మనకు జస్ట్ egg noodles అంటే పెద్దగా ఉంటుంది కాబట్టి నేను ఇది మొత్తం మ్యాష్ అయితే చేస్తున్నాను. అలా చేస్తే మా పిల్లలు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ఇది మొత్తం ఇలా మ్యాష్ అయితే చేసేసాను. చూడండి ఎంత బాగుందో ఈ కర్రీ. ఇప్పుడు మనము ఎగ్లో అయినా రైస్లో అయినా చపాతీలో అయినా తింటే సూపర్ ఉంటుంది. కానీ అలా వద్దు, ఎందుకంటే ఈరోజు మనం noodles చేసుకుంటున్నాం కాబట్టి noodles లో వేసేసుకుందాం. ఇంకా noodles అయితే పక్కన పెట్టేసుకున్నది, అదైతే చల్లారిపోయింది కదా మంచిగా. ఇంకా ఆ noodles అయితే దీంట్లో వేసేసుకొని ఇంకా మొత్తం కలుపుకోవాలి. ఇది మొత్తం కలు మొత్తం కింద మీద మొత్తము ఈ noodles కి అయితే మనం చేసుకున్న మిశ్రమం కర్రీ అనేది దీనికి పట్టనివ్వాలి. ఇది మొత్తం పట్టినాక చూడండి చక్కగా అయితే yummy yummy home made vegetable egg noodles. ఇంకా మా వోళ్ళైతే అసలు ఫైవ్ మినిట్స్లో ఫినిష్ చేసేసారు. ఎప్పుడు బయట వద్దు, ఇప్పటి నుంచి ఇంట్లోనే కావాలని చెప్పారు. ఇంకా లాస్ట్ ఫినిషింగ్ అయితే కొత్తిమీర పుదీనా వేసేసుకొని పక్కన దింపేసుకొని ఇంకా తిన్నాము. ఇంకా వేరే లెవెల్ టేస్ట్ అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. మరి నా వీడియో ఎలా కనిపించింది ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేసాను.